నమస్తే. ఈరోజు మనతో పాటు జూనియర్ కేఏ Paul గారు ఉన్నారు. మరి సీనియర్ కేఏ Paul గారు అయితే పాకిస్తాన్ పోతా యుద్ధాన్ని ఆపుతా అన్నారు. మరి జూనియర్ కేఏ Paul గారు ఏమంటారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. అన్న నమస్తే.
గాడ్ బ్లెస్ you నాన్న.
ఏంది పాకిస్తాన్ పోతా అంటున్నారు, వాస్తవమేనా?
అవును, ఎప్పుడైతే శనివారం శుక్రవారం కలవాలి. ఎవరిని? మోడీని, అమిత్ షాని కలిసి ఆదివారం వెళ్ళాలి. ఆదివారం పాకిస్తాన్కి వెళ్ళి చర్చలు జరపాలి. నేను నా ఒక్కడితోనే సాధ్యం అది.
ఏ ఊకోరి స్వామి, పైన తదాస్తు దేవలు దేవతలు ఉంటారు, తదాస్తు అంటే మీరు అటే అవుతారు.
తదాస్తు దేవతలు కాదు, ఈ Paul చెప్పిందే వేదం. అర్థమైందా? Paul ఏది చెప్తే అదే.
సరే ఓకే. పెరుగు గారు, సారీ Paul గారు, ఆ పాలా పెరుగు ఏదోటి కానీ
ఏటే
సరే Paul గారు, పాలే కదా, Paul గారు ఇప్పుడు మీరు యుద్ధాన్ని ఆపుతా అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, మీ లెక్క ప్రకారం అయితే శాంతి యుద్ధం, మీరు ప్రార్థనలు చేస్తే చాలా జరిగినాయి అంటారు కదా, ప్రార్థనల ద్వారా ఈ యుద్ధాన్ని ఆపొచ్చు కదా మరి.
పాలే. అవును, ఒంటి చేత్తోనే యుద్ధాలు ఆపినాను. ప్రపంచ యుద్ధాలే ఒంటి చేత్తో ఆపాను. ఏటి నేను మాట్లాడితే అలాగుంటుంది. కానీ ఇప్పుడు వీళ్ళందరూ ఏదో ఆ గొడవలు గొడవలు ఇంకా పెద్ద చేసుకుంటున్నారు తప్ప శాంతియుతంగా చేయట్లేదు. శాంతియుతం is must important, ఓకేనా?
okay
అది అలా చెయ్యాలి ఎప్పుడైనా యుద్ధం.
ఓకే ఓకే శాంతి శాంతిగా ఉండండి, మీరేం మీరు శాంతిగా ఉండండి. అయితే Paul గారు, ఇప్పుడు యుద్ధం నడుస్తున్నది పాకిస్తాను భారత్ మధ్యలో, కానీ మీరు అమెరికాకి ఎందుకు పోయిండండి?
అవును, అమెరికాలో నేను కొంతమందిని కలిశాను.
ఎందుకు
అంటే మనకు సపోర్ట్ చేస్తారేమో, వాళ్ళ దగ్గర అనుబాంబులు మనకు కూడా ఇస్తారేమో, సపోర్ట్ చేస్తారు. ఒక్కడిని మాత్రం కలవలేదు.
ఎందుకు ఒక్కరిని కలవలే?
పదిలో తొమ్మిది మందిని కలిశాను, ఒకరిని కలవలేదు.
ఇప్పుడు మీరు శాంతి యుద్ధం చేద్దాం అనుకుంటోళ్ళు అమెరికాతోని అణుబాంబులతోని ఏం పని అండి?
ఇప్పుడు మొన్న జరిగిందా ఉక్రెయిన్, ఉక్రెయిన్ మధ్య రష్యా మధ్య యుద్ధం జరిగిందా?
అవును అవును,
ఆ యుద్ధాన్ని ఎవరు ఆపారు?
మీ కొంపదీసి మీరే అంటారా ఏంది?
ఎవరు ఆపారు? నేనే ఆపాను.
ఊకోరి స్వామి,
ఏటి నమ్మట్లేదంటే జ్యోతి, నమ్మట్లేదంటే నేనే ఆపాను. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. నేను ఆపాను,
వద్దొద్దు ఇప్పుడే అవేం చూపెట్టకూరు కానీ ఓకే ఓకే తీసుకొచ్చినా మేము చూడకపోదాంలే.
తీసుకురాలేదు ఇప్పుడు.
కానీ ఇప్పుడు కే Paul గారు, నేనేమంటున్నానంటే భారత్ పాకిస్తాన్ మధ్యలో యుద్ధం జరుగుతుంది కదా, మీరేం పాకిస్తాన్ పోతా అంటారు కదా, పుసుకున్న వాళ్ళు అటే పట్టుకుంటే మీ పరిస్థితి ఏంది?
చూడు, నా సంగతి మీకు తెలీదు.
ఎవ్వరికి తెలియదు.
పాకిస్తాన్ ప్రెసిడెంట్కి కూడా ఒకప్పుడు నేను బ్లెస్సింగ్స్ ఇచ్చాను. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా వీళ్ళందరూ ప్రెసిడెంట్స్ కూడా నేను బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళు అన్నేటి చేస్తారు.
మీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకేనా మరి ఇప్పుడు యుద్ధం చేసేది?
యుద్ధం అందుకు కాదు, అదేదో జరిగిపోయింది యుద్ధం.
ఇప్పుడు మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు మిమ్మల్ని పట్టుకోకుండా ఊకుంటారు అనుకుంటారా?
నన్నెందుకు పట్టుకుంటారు?
ఎందుకు పట్టుకోరు?
ఇప్పుడు మీకు నువ్వు నువ్వు ఏ కంట్రీకైనా వెళ్ళాలంటే వీసా కావాలి.
అవును, నడుచుకుంటూ పోతారా?
నాకు వీసా అవసరం లేదు. నా ఫ్లైట్ ఉంది, బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్, ఈజీగా వెళ్ళొచ్చేస్తాను.
అవును.
అలాగే పాకిస్తాన్లో కూడా చాలా చాలాసార్లు వెళ్ళాను పాకిస్తాన్కి. ఎంతోమంది పాకిస్తానీయులకి బ్లెస్సింగ్స్ ఇచ్చినోడిని. నన్ను ఏం చేస్తారు? ఒక మనిషి మామూలుగా ఉండాలి, అంతే తప్ప రక్తపాతాలు ఇవన్నీ ఉండొద్దు. ఈ మోదీ గవర్నమెంట్ అలాగే ఉంది.
రక్తాల్ని ఏంటి మనుషుల్ని రెచ్చగొడుతున్నారు. హిందూ మతం ఎందుకంటే ఇదంతా శాంతియుతంగా ఉండాలని చెప్తున్నాను, శాంతియుతంగా ఉండాలి. ఆ గొడవ కూడా అలాగే ఉండాలి.
Okay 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 ఓకే ఓకే మీరు శాంతిగా ఉండండి, మీరేం నరాలు తెంపుకోకండి.
నేను శాంతిగానే ఉన్నాను.
అయితే ఓకే కేఏ Paul గారు, ఇప్పుడు పుసుకున్న పాకిస్తాన్ పోయిర్రు అనుకో, పుసుకున్న పోయిర్రు అనుకో,
చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ వెళ్తున్నాను సండే.
పుసుకున్న పోతే వాళ్ళతో ఏం మాట్లాడతారు ఒకసారి?
Heal in the name of Jesus, God bless you నాన్న.
ఎలా కొడతారు వాళ్ళు? ఎలా కొడతారు? బార్డర్ లోపల కూడా రానియరు, లోపల కూడా రానియరు.
ఏంటి ఎందుకు రానివ్వరు?
ఆడ పాకిస్తాన్ అది, నువ్వు జీసస్ అంటుకుంటారా?
నేను నేను శాంతియుతంగా చర్చ జరిపితే వాళ్ళు ఎందుకు నన్ను ఎలగొడతారు?
వాళ్ళంతా ముస్లిమ్స్.
నేను శాంతియుతంగా జరుపుతాను.
మీరు జీసస్ అంటే గాలి లోపలికి ఎందుకు రానిస్తారు?
అంటే జీసస్ అనేటోడు ఒకడే, అందరికీ దేవుడు ప్రభువు.
ఒక్కడే. ఇక వద్దులే ఇప్పుడు దే దేవుళ్ళ గురించి వద్దు, కానీ వద్దు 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 ఇక దేవు వద్దు.
గొర్రెబిడ్డలారా మీరు మామూలుగా మీరు మారండి అంటాను అంతే.
ఇప్పుడు మళ్ళీ నువ్వు వాక్యం చదువుతావు, తర్వాత ప్రార్థన అంటావు, తర్వాత పాటలు అంటావు, ఇదంతా ఇప్పుడు చర్చి అంటావు, వద్దు ఇదంతా వద్దు.
ఏంటి ఇంటర్వ్యూ అయ్యి ఏంటిది?
కానీ ఇప్పుడు నువ్వు పాకి పాకిస్తాన్ పోయి ఏం మాట్లాడతావు?
ఎందుకు పిలిచారు నన్ను? ఏ రెస్పెక్ట్ లేకపోతే ఎలా? పాకిస్తాన్ పోయి మాట్లాడతాను.
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడతానో నీకెలా చెప్తాను? యుద్ధం ఆపేస్తాను, ఆపేమని చెప్తాను.
ఇక మీరు యుద్ధం ఆపే అనగానే వాళ్ళ నోట్లో చాక్లెట్ పెట్టి ఓకే సార్ అని చేతులు కట్టుకొని నిలబడతారా?
నన్ను చూస్తేనే వాళ్ళు ఓ ఓకే అని అంటారు. ఎందుకంటే నేను ఒక దైవ దూత. నన్ను చూస్తేనే వాళ్ళకు ఓకే ఓకే ప్రభువు అంటారు. నన్ను చూస్తే వాళ్ళు ఆపేస్తారు ఆపేస్తారు.
నిన్ను చూస్తేనే ఎట్లా?
ఎందుకంటే కొన్ని కోట్ల మంది నా ఫ్యాన్స్ ఉన్నారు, అందుకే ఆపేస్తారు. నన్ను చూస్తే ఆపేస్తారు.
ఒక్కోసారి అనిపిస్తుంది కేఏ Paul గారు తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడుతుందా అనిపిస్తుంది.
నీకు అనిపిస్తుంది వాళ్ళ, నేను ఎప్పుడు తెలిసే మాట్లాడతాను. ఏ తెలిసి మాట్లాడికే ఏ చంద్రబాబు నాయుడుకి బ్లెస్సింగ్స్ ఇచ్చినా, మోదీకి బ్లెస్సింగ్స్ ఇచ్చినా, రేవంత్ రెడ్డికి బ్లెస్, అన్నీ తెలుసు నాకు.
ఏం తెలు ఏం తెలుసా అండి మీకు? ఏం తెలుసు అంటున్నా నేను. ఏం తెలుసు? ఎట్లా ఏం తెలుసు చెప్పు.
ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో మొత్తం తెలుసు నాకు.
మీరు పాకిస్తాన్ను మీరు మునుగోడులో వంద ఓట్లు వాళ్ళే మీకు, మీరు పాకిస్తాన్ భారత్ యుద్ధం ఆపుతాన పడుతుంది.
అది మొత్తం దొంగోట్లు అవి మునుగోడ్లు.
మీకు వచ్చినాయి మీకు వచ్చినాయా?
లేకపోతే నేను గెలిచేవాడిని.
మీకు వచ్చినాయి దొంగ ఓట్లా?
ట్యాంపరింగ్ నడిచింది అక్కడ మునుగోడులో.
మీకు వచ్చినాయి దొంగ ఓట్లా?
అతనికి వచ్చింది ఎక్కడి దొంగోట్లే అంతే.
అతనికి వచ్చిన దొంగ ఓట్లా? ఎట్లా?
నేను గెలిచేవాడిని అక్కడ, నేను గెలిచేవాడిని. పుసుక్కున అక్కడికి వెళ్ళి అతను గెలిచాడు అంతే.
ఇప్పుడు రేపు కూడా గిట్నే అంటారు, ఏదో ఒకటి ముచ్చట చెప్పి నేను యుద్ధం ఆపేవాడిని కానీ అలా అలా జరిగింది. ఇవన్నీ తప్పించుకునే మాటలు తప్ప ఒక్కటన్నా ఆయమన్న మాట
చేటి నీకు మధు నీకు తెలీదా నేను రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపలేదా చెప్పు మధు నువ్వు?
ఆపలేదు.
ఏ ఎందుకు ఆపలే అంటే నువ్వు చూడట్లేదు, నువ్వు లేవు అసలు ఇందులో, అంటే నువ్వు మీడియాలో లేవన్నమాట.
నేను చూస్తున్నా, ఉన్నా ఉన్నా బట్ తెలీదు, మీరు ఆపిరని తెలియదు
మరి నీకు తెలీదా? ప్రపంచ యుద్ధాలు ఒంటి చేత్తో ఆపిన విషయం నీకు తెలీదా?
తెలియదు.
అంటే నువ్వు లేవు, నీ మైండ్ ఆబ్సెంట్లో ఉంది, అంటే నువ్వు ఆబ్సెంట్లో ఉన్నావు.
ఉన్నా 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 ఉన్నా
ఇంకో విషయం తెలుసా?
తెలియదు.
మూడో ప్రపంచ యుద్ధం జరగకపోవడానికి కారణం ఏంటో తెలుసా?
అది కూడా మీరేనా?
ఈ చేయితో నాపినోడిని.
ఓ దేవుడా,
అందుకే తెలుసుకో మధు, నీకు తెలుసుకో.
నువ్వు ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నావు.
ఓ పని చేయి, ఓ పని చేయి, మీరే మాట్లాడుతుండ్రు, నేను సపరేట్ కూకుంటా.
ప్రశ్నలు అడగడానికి వచ్చావు కదా, అడుగు.
ఇప్పుడు సరే పుసుకున్న మీరు పాకిస్తాన్ పోయిర్రు, ఆడ పోయి మాట్లాడతారు మాట్లాడుతుర్రు ఏమో అనుకుందాం.
ఓకే,
మరి మోడీని ఎందుకు కలుస్తా అంటారు?
మోడీని కలవాలి కదా, మామూలుగా చర్చించాలి మోడీతో కూడా, మోడీ గారితో అమిత్ షా గారితో చర్చించాలి.
ఎందుకు? ఏమని ఏమని
ఏటి ఇలా జరుగుతున్న అన్యాయాలు, ఏటిది, ఏటిలా ఎందుకు రెచ్చగొడుతున్నారని చెప్పి వాళ్ళని కలిసి ఆ తర్వాత సండే నేను నా ఫ్లైట్లో పాకిస్తాన్ వెళ్తున్నాను.
మోడీతోని తర్వాత అమిత్ షాతోని ఏమని మాట్లాడతారు? ఇప్పుడు దాడి చేసింది ఫస్ట్ వాళ్ళు, వాళ్ళు దాడి చేసిర్రు, చేస్తా చేయనైతే సపడే కూకుందామని అంటావా? ఏమని మాట్లాడతారు?
అలా కాదు, ఇప్పుడు నీకు ఆ మాట్లాడే విషయాలు నీకెందుకు చెప్పాలి నేను?
అంటే మీ దగ్గర కంటెంట్ లేదన్నట్టు.
పర్సనల్ మీటింగ్ అంటే అది పర్సనల్గా చర్చించుకోవాలి తప్ప నేను నీతో మాట్లాడాను అనుకో, నువ్వు పుసుక్కున మీడియా మొత్తం కనెక్ట్ చేస్తావు, అప్పుడు పాలు ఇది మాట్లాడుతున్నాడు అని అసలు నిజాలు అని పెడతావు.
మరి ఇంటర్వ్యూకి ఎందుకు వచ్చినట్టు మీరు?
ఇంటర్వ్యూకి వస్తాను, నన్ను అడగాల్సినవి అడుగు, అంతేగాని మోడీతోనే ఏం మాట్లాడతాను నీకెందుకు అవి?
మోడీ మీరు మీరు పర్సనల్గా మాట్లాడుకుంటారా?
చాలాసార్లు బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చాను, కలుస్తా అన్నాడు, అపాయింట్మెంట్ కూడా ఇచ్చాడు.
కలుస్తా అన్నాడా మిమ్మల్ని మోడీ? ఇప్పుడు విమానాలన్నీ మొత్తం బంద్ చేసిరు కదా, మరి ఎట్లా పోతారు?
నా బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ ఉంది కదా, అదే వేసుకొని వెళ్ళిపోతా.
పుసుకుని అదే యుద్ధ విమానం అనుకొని లేపితే ఎట్లా?
లేపరు, అక్కడ నా బొమ్మ ఉంటుంది, విమానానికి బొమ్మ ఉంటుంది, నా హెలికాప్టర్కి కేఏ Paul అనే బొమ్మ నా ముఖం ఉంటుంది.
ఆల్రెడీ లేచి ఉంటుందా? బొమ్మ
అందుకే హెలికాప్టర్ నన్ను ఎవరు ఏం చేయలేరు. నన్ను
దూరం పైన ఉంటుంది కదా అది,
కనిపిస్తుంది, ఒక ట్యాగ్ ఉంటుంది, దాన్ని ఏలాడదీస్తాను, అప్పుడు కనిపిస్తుంది, కనిపిస్తుంది అది.
అట్లా అది అది కూడా వేసుకొని పోతావు ట్యాగ్ ట్యాగ్ కూడా వేసుకొని పోతావు.
నన్ను చూసే ఎవరు హెల్ప్. ఇట్లాంటి యుద్ధం దేశాలకు వెళ్ళినప్పుడు అది రిలీజ్ చేస్తాను ట్యాగ్, వాళ్ళు నన్ను చూసి ఆగిపోతారు.
మీరు మాట్లాడుతున్నారు పైన తదాస్తు దేవతలు ఉంటే మీ పని అంటే.
నేనే దైవదూతను, నన్ను దేవతలు ఏం చేస్తారు?
ఇప్పుడు Paul గారు, చర్యకు ప్రతిచర్య ఉండాలి, దాడికి ప్రతి దాడే సమాధానం.
ఓకే,
ఇప్పుడు వాళ్ళు దాడి చేసిర్రు, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు దాడి చేసినాక కూడా గాంధీ లెక్క ఈ చెంప కొడితే ఇంకో చెంప చూపిస్తా, మీరు సరే వచ్చి దాడి చేసిర్రు మనం కూర్చొని మాట్లాడుకుందాం అని అంటారా? లేకపోతే మా బార్డర్లకు వచ్చి మా వాళ్ళ మీద ఎట్లా దాడి చేస్తారా అని చెప్పేసి యుద్ధానికి దిగాలంటారా?
ఇంకో విషయం చెప్పనా నీకు?
వద్దొద్దు, ఇప్పుడు నేను అడిగిందే చెప్పు,
మొన్న ఈ విషయమే, మొన్న ఎందుకు జరిగింది ఈ అటాక్, ఎందుకు జరిగింది చెప్పు నువ్వు అసలు ఎందుకు జరిగింది?
ఎందుకు జరిగింది చెప్పండి మరి.
ఒక మతాన్ని రెచ్చగొట్టే విషయంలో ఈ అటాక్ జరిగింది. నువ్వు అక్కడ విన్నావు కదా, నువ్వు హిందువా ముస్లిమా అని అడిగాడా లేదా అక్కడ?
ఇన్లే. అవును
వాడెవడో వేస్ట్ గాడు, ఆ టెర్రరిస్ట్ గాడు అడిగాడా లేదా నువ్వు హిందువా ముస్లిమా అని?
అవును అవును.
అడిగే కదా చంపాడు. అంటే ఏంటి, మతాన్ని మతాల్లో చిచ్చు పెడుతున్నారు, కరెక్టా కాదా చెప్పు, మాట్లాడవే ఇప్పుడు, కరెక్టా కాదా? మరి అందుకనే అందుకని ఇప్పుడు ఇదంతా జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు చంపడాలు వీళ్ళు చంపడాలు ఎందుకు? కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయేది కదా, చర్చలు చేసుకుంటే అయిపోయేది కదా అని నా ఉద్దేశం.
ఇప్పుడు ఫస్టే చర్చలు చేస్తే అయిపోవు కదా, ఆల్రెడీ దాడి చేసాం మనమీనా, ఇంకేం చర్చలు?
ఇప్పుడు అందుకే కదా నేను రంగంలో దిగుతుంది.
ఇంతసేపు ఏం చేసారు
ఎంతసేపు ఏంటి, మొన్న అయింది, మొన్న ఇంకో ఇష్యూ అయిపోయిన తర్వాత ఎందుకు అలా తగలబెట్టేసుకుంటున్నారు, కూర్చొని మాట్లాడుకుందాము. ఆ ప్రెసిడెంట్ ఎవరో ఉన్నారు, పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఎవరో, అతని పేరేంటి
మీరు? బ్లెస్సింగ్స్ ఇచ్చినా పోయి కలుతా అంటారు, పేరు తెలియంది ఎవరిని కలుతారు అడిగి పోయి?
అంటే నన్ను రోజు కొన్ని వేల మంది కలుస్తారు. పాకిస్తాన్ ప్రెసిడెంట్ పక్క దేశాల గురించి మనకెందుకని పట్టించుకోలేదు.
ఓ, చాలా మేధావి ఉన్నారు మీరు నిజంగా. అందరు మేధావి మేధావి అంటే ఏమనుకున్నాం కానీ మీరు నిజంగా మేధావి.
ఒప్పుకున్నావు ఇప్పటికైనా నేను మేధావని.
Right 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 thank you అండి, thank you.
Very good, God bless you నాన్న.
ఓకే ఓకే, thank you.
మళ్ళీ పిలుస్తావు కదా,
తప్పకుండా సార్, తప్పకుండా.
మర్చిపోకు.
లే లే ఖచ్చితంగా పిలుస్తా.
ఈ ప్రపంచ యుద్ధంలో నిన్ను కూడా తీసుకెళ్తాను పాకిస్తాన్కి.
వద్దు వద్దు వద్దు, దండం పెడతా స్వామి, నేను రాను.
ఏంటి మాట్లాడిపిస్తానులే మధు, నన్ను నన్ను ట్రస్ట్ మీ.
వద్దు స్వామి, వద్దు వద్దు, దండం పెడతా. వద్దు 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 వద్దు, దండం పెడతా.
నేను నేను వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తాను, నా పక్కనుండు.
వద్దు వద్దు, మీరు వెళ్ళి క్షేమ వద్దు, మీరు వెళ్ళి రండి. మీరు వద్దు వద్దు వద్దు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
మన ప్రవచనాలు చూద్దు కానీ దగ్గరుండి చూద్దు ప్రవచనాలు.
దండం స్వామి, వద్దు వద్దు స్వామి, వద్దు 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 వద్దు, దండం వద్దు వద్దు, మీరు వెళ్ళి రండి.
ఏటి రానంటాడే? Okay, God bless you నాన్న.
Okay, thank you thank you.